నేను నిన్ను ఆశీర్వదించి నీకు తోడే ఉండి. మనుషులు తోడు ఉన్న మనుషుల యొక్క తోడు మనకి శాశ్వతమైనది కాదు. మనల్ని నష్టపరచడానికి, మనల్ని హేళన చేయటానికి తోడే ఉండి మన పక్షాన నిలబడినట్లుగానే ఉన్నట్లు ఉంటారు, కానీ మనకు అన్యాయం చేస్తారు. కానీ దేవుడు అంటాడు, నేను నీకు తోడే ఉండి నిన్ను నేను ఆశీర్వదిస్తాను. ఎవరు తోడు కావాలి అని మనం ఆలోచించుకుంటా, దేవుడు నాకు తోడు కావాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదాలకి దీవెనలకి నోచుకోలేని స్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడే ఉండి సహాయం చేసే దేవుడను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుడు మనకు తోడే ఉండి ఆయన మనకి సహాయం చేస్తాడంటే, ఇక రాయబడి ఉంది, అబ్రహాము దినాలలో వచ్చిన మొదటి కరువును ఆ దేశమందు వచ్చినప్పుడు అని రాయబడి ఉంది. అంటే కరువు కాలంలో కూడా దేవుడు నన్ను పోషిస్తాడు. నీవు దేవుణ్ణి కరువు కాలంలో కూడా ఆయనను పోషిస్తాడని నమ్మాలి. ఆ కరువు కాలంలో దేవుడు నిన్ను పోషిస్తాడు నమ్మినప్పుడు దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి కరువులో ఉన్నావో, అప్పుల సమస్యల్లో ఉన్నావో, అనారోగ్య సమస్యల్లో ఉన్నావో, ఆర్థికమైన పరిస్థితులను వెంటాడుతున్నాయో నాకేం తెలియదు, కానీ దేవుడు చెబుతున్నాడు, నేను నీకు తోడే ఉండి నిన్ను నేను ఆశీర్వదిస్తాను. ఎప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాను అంటే ఆయన చెబుతున్నాడు, నీవు కరువు కాలంలో కూడా నన్ను నమ్ముకొని నా మీద విశ్వాసం ఉంచినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అంత మాత్రమే కాకుండా రెండో మాట రాయబడింది, వారు మరియు ఒక బావి తోవినప్పుడు దాని కొరకు జగటములాడిన కనుక ఆ దానికి శిట్నా అని పేరు పెట్టెను. అంటే గమనించండి, మనకు వ్యతిరేకమైన వాళ్ళు అనేకమైన వాళ్ళు మన మీదకి వ్యతిరేకంగా వస్తారు. కానీ ఆ వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళ విషయంలో కూడా నువ్వు మౌనంగా ఉండగలిగితే నిశ్చయంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, కొన్నిసార్లు నీ అంతరంగంలోనే కావచ్చు, నిన్ను బలహీనపరిచే పరిస్థితులు కావచ్చు. కానీ నువ్వు ఆ విషయాల్లో కనుక మౌనంగా ఉండగలిగితే, ఆ విషయాల్లో కనుక భయపడకుండా ఉండగలిగితే దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహాం మీదకి ఎంతోమంది శత్రువులు వ్యతిరేకంగా వచ్చారు. అయినప్పటికీ అబ్రహాము వాటి గురించి భయపడలేదు, కలవరపడలేదు. అందుకనే అబ్రహాముని దేవుడు